ఈరోజు వీడియోలో మనం చూసేది ఏంటంటే ఆషాఢ నవరాత్రుల్లో వా వారాహి నవరాత్రులు మనం ఎంతో విశేషంగా జరుపుకుంటుంటాం కదండి. అలానే మనకి పంచమి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజండి. అందులో ఆషాఢ నవరాత్రుల్లో పంచమి వచ్చింది అంటే ఎన్ని పరిహారాలు మనం చేసిన అమ్మవారి పూజలు అనేవి చేసుకుంటూ ఉంటాం కదండి. ఈరోజు మనం మంచి అమ్మవారి యొక్క మంత్రం అనేది తెలుసుకుందామండి. ఈ మంత్రాన్ని మనం పన్ అమ్మవారికి పూజ చేసి ఈ మంత్రాన్ని కనుక మనం ఎన్నిసార్లు పఠిస్తే అన్ని పంచమి తిథులకు మనం అమ్మవారిని పూజించినటువంటి ఫలితం అనేది కలుగుతుందండి. అలానే కాకుండా మనం ఈరోజు ఈ పంచమి రోజున వీలైతే ఎంత వీలైతే అన్ని అంత పఠించినట్లయితే మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ, మనం పడేటువంటి క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాము, చిక్కుల్లో చిక్కుకున్నాము, మా కష్టాలు అనుకునేటువంటి వారు, తీరని అప్పులతో బాధపడేటువంటి వారు ఈ ఒక్క అమ్మవారి యొక్క మంత్రాన్ని పఠించినట్లయితే మీకు వంద జన్మల పుణ్యం అనేది కలుగుతుందండి. ఎలాంటి కష్టాలైనా సరే తీర్చేస్తుంది. అప్పుల బాధలతో ఎవరైతే బాధపడుతున్నారో అప్పులన్నీ తీరిపోయి మీరు సంతోషంగా ఉంటారు. అంత శక్తివంతమైనటువంటి మంత్రం అండి. ఈ ఒక్క మాట మీరు పంచమి రోజున ఎన్నిసార్లు అయితే అంత చెప్పుకోండి. మనం ఉదయం కూడా ఉదయం కూడా అమ్మవారిని పూజ చేసుకుంటాం కదండి. అంటే ఎర్లీ అవర్స్లో పూజ చేసుకోవాలండి. ఉదయం నాలుగు గంటల లోపే అమ్మవారిని మనం పూజ చేసుకోవాలండి. మీరు వీలైనంత వరకు కూడా రాత్రిపూట అమ్మవారిని పూజ చేస్తే చాలా విశేష ఫలితం కలుగుతుంది. మీరు ఖచ్చితంగా నూట ఎనిమిది సార్లు కానీ తొమ్మిది సార్లు కానీ అమ్మవారి మంత్రాన్ని పఠించండి. మీరు అలా తొమ్మిది సార్లు పఠిస్తే తొమ్మిది పంచములు పూజించినటువంటి ఫలితం కలుగుతుంది. ఇరవై ఒక్క సార్లు చేస్తే ఇరవై ఒక్క సార్లు, నూట ఎనిమిది సార్లు చేస్తే నూట ఎనిమిది పంచములకు పూజ చేసినటువంటి ఫలితం అనేది దక్కుతుందండి. అందువలన మీరు ఎవరు కూడా ఈ మంత్రాన్ని వదులుకోకుండా చక్కగా ప్రతి ఒక్కరూ పాటించండి. మీరు పూజ చేసేటువంటి సమయంలోనే కాదండి, మీకు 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 ఈజీగా మనం చెప్పుకుంటూ ఉంటే కూడా మనకి అది నోటెడ్ అయిపోతుంటుంది. అప్పుడు ఆ అమ్మవారిని మనం పలుకుతూ ఉండండి. ఆ అమ్మవారి యొక్క కరుణ కటాక్షలు అనేవి మనకి విశేషంగా కలుగుతుంది. అంతే, అమ్మవారు ఎంతో సంతృప్తి పడి మనల్ని అనుగ్రహిస్తుందండి. మమ్మల్ని పూ అమ్మవారు పూజిస్తుంది అని చెప్పి సంతోషపడి మన కోరికలను త్వరగా తీరుస్తుందండి. ఈ ఆ ఆషాఢ పంచమి రోజున కనుక చెప్పుకోవాల్సినటువంటి ఆ మంత్రం ఏమిటండి అంటే, ఇప్పుడు అది మన మీతో చెప్తున్నాను. మంత్రం ఏమిటి అంటే ఆషాఢ పంచమి పూజని ప్రియాయ నమః.
ఆషాఢ పంచని పంచమి పూజని ప్రియాయ నమః. ఆషాఢ పంచమి పూజని ప్రియాయ నమః అండి. అంటే ఆషాఢ మాసంలో ఈ పూజని, ఆషాఢ పంచమిలో పూజని ఇష్టపడి మనం అమ్మవారిని పిలుస్తూ ఉంటాం. దానికి అమ్మవారు ఎంతో తృప్తి పడుతుంది. కాబట్టి ఈ మంత్రాన్ని మీరు పదే పదే ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు పఠించండి. మనసులో పఠించుకున్నా సరే, మీరు కూర్చుని ధ్యానం రూపంలో చేసుకున్నా సరే, ఏదైనా సరే అమ్మవారిని ధ్యాస పెట్టుకొని మీరు పఠించినట్లయితే కూడా అది మనకి ఎంతో ఫలితాన్ని ఇస్తుంది. అమ్మవారు రేపు మనకి సాయంత్రం వచ్చి ఆ పంచమి సాయంత్రం రోజున చేసుకున్నట్లయితే విశేషంగా మనకి అమ్మవారి ఫలితం అనేది కలుగుతుందండి.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching, thank you so much అండి.